హలో అందరికీ, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి సండే గ్రహణం అయితే పట్టింది కదండి. గ్రహణం విడిచిన తర్వాత ఇంట్లో అంతా ఎలా మేనేజ్ చేసామో అని అయితే చూపిస్తాను. సండే నైట్ తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు గ్రహణం పట్టి మళ్ళీ ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు అయితే ఉంది. పాము సూర్యుడిని మింగితే సూర్యగ్రహణం, చంద్రుడిని మింగితే చంద్రగ్రహణం. నాకు తెలిసి గ్రహణం అంటే ఇదే అనుకునేదాన్ని, కానీ దీని వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇదైతే నేను విన్న స్టోరీ అండి. సో అదే మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. అంటే గ్రహణం అంటే ఇది కదా అని అందరికీ ఒక క్లారిటీ వస్తుందని చెప్పి స్టోరీ చెప్తున్నాను. పూర్వం దుర్వాస మహర్షి శాపం వల్ల దేవుళ్ళు తమ శక్తుల్ని కోల్పోతే రాక్షసుల చేతిలో ఓడిపోవడం మొదలైనప్పుడు విష్ణు ఆదేశం మేరకు దేవుళ్ళు రాక్షసులు ఇద్దరూ కలిసి క్షీరసాగర మదనాన్ని మొదలు పెడతారు. అయితే చివరిలో అమృతం బయటికి రాగానే అక్కడ ఉన్న రాక్షసులు అమృతాన్ని లాక్కుని మరీ తాగేపోతారు. అప్పుడే విష్ణువు మోహిని అనే ఒక అందమైన అమ్మాయి రూపంలోకి మారి రాక్షసుల్ని డైవర్ట్ చేసి అమృతాన్ని దేవుళ్ళకి మాత్రమే పంచుతూ ఉంటాడు. అయితే అక్కడున్న రాక్షసులు వాళ్ళ ఎదురుగా అమృతం ఉంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆ మోహిని వైపే కళ్ళప్పగించి మరీ చూస్తూ ఉంటారు. కానీ స్వర్భాను అనే అసురుడు మాత్రం విషయం అర్థం చేసుకుని దేవుడిలా వేషం వేసుకుని అమృతం తాగడాన్ని మొదలు పెడతాడు. అయితే ఆ రాక్షసుని గుర్తుపెట్టిన సూర్యచంద్రులు వెంటనే విష్ణువుకి చెప్పడంతో విష్ణువు తన సుదర్శన చక్రాన్ని విసిరి ఆ రాక్షసుడి తలని నరికేస్తాడు. కానీ అమృతం శరీరంలోకి వెళ్ళకపోయినప్పటికీ తన తల అమృతాన్ని తాకడం వల్ల ఆ రాక్షసుడికి మరణం అనేది ఉండదు. ఆ మరణం లేని తలను రాహువు అని, ఆ రోజు తెగిపడ్డ శరీరాన్ని కేతువు అని మన హిందూ పురాణాల్లో చెప్తూ ఉంటారు. అయితే తనని గుర్తుపట్టి చంపించిన సూర్యచంద్రులను తరుముతూ తనకి దొరికినప్పుడల్లా వాళ్ళని మింగుతాడని, అలా సూర్యుడిని మింగినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుడిని మింగినప్పుడు చంద్రగ్రహణం వస్తుందని చెప్తూ ఉంటారు. అయితే రాహువుకి తల తప్ప శరీరం ఉండదు కాబట్టి గ్రహణం కొద్దిసేపటికే వెళ్ళిపోతుందని అంటారు. సో ఈ స్టోరీ మీరు ఎప్పుడైనా విన్నారా లేదా ఇప్పుడే వింటున్నారా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎప్పుడైనా గ్రహణం పడితే గ్రహణం అంటే ఓహో ఇది కదా అని ఒక క్లారిటీ ఉంటుందని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను. గ్రహణం విడిచిన తర్వాత ఇంట్లో మా రొటీన్ ఎలా జరిగింది అని అయితే చెప్తాను. గ్రహణం విడిచిన రోజు మనం లేవగానే ఏ పని చేయకుండా ఫస్ట్ అయితే తలస్నానం చేయాలి. మా అమ్మ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి తలస్నానం చేసి గదులన్నీ తుడిచి నీట్గా కడిగేసి తర్వాత నన్ను అయితే లేపింది. నేను లేచేసరికి టైం అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంక లేవగానే ఫస్ట్ అయితే తలస్నానం చేసేసి దేవుడి మందిరంలో ఉన్న దేవుడి ఫోటోలన్నీ తీసి పక్కన పెట్టి ఫస్ట్ అయితే అక్కడ పేపర్ కూడా మార్చేసాను. గ్రహణం పట్టి విడిచినప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ అయితే మనం దేవుళ్ళను కూడా శుద్ధి చేయాలంట. సో అలా వినాయకుడు, గౌరీదేవి విగ్రహాల్ని శుద్ధి చేద్దామని ఆ విగ్రహాలని ఒక ప్లేట్లో పెట్టి పసుపు, కుంకుమ, గంధం, బెల్లం ముక్క, ఆవు పాలు వేసి అయితే శుద్ధి చేశాను. నెక్స్ట్ అయితే వాటిని వేరే ప్లేట్లోకి మార్చి నీట్గా కడిగేసి వాటికి పసుపు రాసి బొట్లు కూడా పెట్టేశాను. ఆ శుద్ధి చేసిన నీటిని మొక్కలు మొదట్లోనే పోయాలంట. నెక్స్ట్ అయితే దేవుడి ఫోటోల్ని కూడా తడి క్లాత్తో తుడిచి గంధం అండ్ కుంకుమతో బొట్లు కూడా పెట్టేసి దేవుడి మందిరంలో సర్దేశాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ పూజ సామాన్లు క్లీనింగ్కి వాడిన లిక్విడ్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని అంతా. ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి ఫొటోస్కి పువ్వులన్నీ పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా రోజు ప్రసాదంగా అయితే ఇంట్లో ఖర్జూరం ఉంటే అదే పెట్టేశాను. యాక్చువల్లీ నాకు టైం ఉంటే ఇంట్లో ప్రసాదం ఏదో ఒకటి వండే పూజ అయితే చేసుకుంటాను, కానీ ఆ రోజు కన్నయ్యకి స్కూల్ కూడా ఉంది కదా అని చెప్పేసి ఫాస్ట్గా ఇలా ఇంట్లో ఖర్జూరం ఉందని ఇంకా అవే పెట్టేసి అయితే పూజ చేసుకున్నాను. ఈ చంద్రగ్రహణం ప్రభావం అయితే శతభిష మరియు పూర్వభద్ర నక్షత్రాల్లో ఉందంట. గ్రహణ దోష పరిహారం కోసం అని చెప్పి ఇవన్నీ అయితే పంతులు గారికి ఇవ్వడానికి మా అమ్మ అయితే రెడీ చేస్తుంది. కేజీంపావు బియ్యం, కేజీంపావు బెల్లం, కేజీంపావు మినపప్పు, వైట్ కలర్ పంచి కండువ, ఒక బ్లౌజ్ పీసు, వెండిది చంద్రబింబం, బంగారపు సర్పం, రాగి అరివాణం, ఆవు నెయ్యి ప్యాకెట్, తమలపాకులు, పావు చెక్కలు, అరటిపళ్ళు అండ్ వీటన్నిటితో పాటు పంతులు గారికి స్వయం పాకం కూడా ఇవ్వాలి. స్వయం పాకంకి మళ్ళీ సెపరేట్ గా బియ్యం, కందిపప్పు, ఎండుమిర్చి, కూరగాయలు, సో ఇవన్నీ వేసి అయితే స్వయం పాకం ఇవ్వాలి. ఇవన్నీ కూడా చంద్రగ్రహణం ప్రభావం ఉన్న ఈ రెండు నక్షత్రాల వారు పంతులు గారికి దానం ఇస్తే సరిపోతుంది. అందులో మా నాన్న నక్షత్రం కూడా ఉంది కాబట్టి పంతులు గారికి దానం ఇవ్వడానికని శివాలయానికి అయితే వెళ్తున్నారనమాట. ఆ రోజైతే ఉల్లి వెల్లుల్లి తినకూడదు అన్నారంట. ఇంక ఇంట్లో అందరం కూడా స్కిప్ చేసేసాము. ఇంకా రోజు లంచ్కి అయితే వెల్లుల్లిని స్కిప్ చేసేసి బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా నైట్ టిఫిన్కి అయితే మా అమ్మ ఉల్లిపాయని స్కిప్ చేసి ఉప్పుడు పిండి కూడా చేసేసింది. గ్రహణానికి టూ డేస్ ముందు నుంచే గ్రహణం టైమింగ్స్కి సంబంధించిన పేపర్ అండ్ దర్భగడ్డ అయితే పంతులు గారు ఇంటింటికి కూడా ఇస్తారు. ఆ ఇచ్చిన దర్భగడ్డని అయితే మనం ఇంటి పైన ఇంకా కొన్ని కొన్ని వస్తువుల పైన అయితే వేసుకోవాలంటారు. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్న గ్రహణం స్టోరీ అండ్ గ్రహణం అయ్యాక చేసిన పనులు అన్ని కరెక్ట్ అయినా కాదా కామెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీటన్నిటితో పాటు ఒక చిన్న లైక్ కూడా చేసేయండి.